అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మొదటి విడత ఏడు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. అదేవిధంగా pmkisan Samman Nidhi పథకం ద్వారా పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ పథకాలకు సంబంధించి రైతుల అర్హుల జాబితా అనేది విడుదల చేయడం జరిగింది. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ కింద మొదటి విడత ఏడు వేల రూపాయలు, pmkisan కింద పదిహేడు విడత రెండు వేల రూపాయలు జమ అవుతాయని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఈ అర్హుల లిస్టులో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే కొత్త వారు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మొదటి విడత కింద అన్నదాత సుఖీభవ మరియు pmkisan పథకాల ద్వారా అన్నదాత సుఖీభవ కింద ఏడు వేల రూపాయలు, pmkisan కింద పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి అర్హుల లిస్టులు అయితే తయారవుతూ ఉన్నాయి. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రం ఈ డబ్బులు అయితే వేస్తారని కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే pmkisan కింద ఇప్పటికే దరఖాస్తు చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారందరికీ కూడా ఇప్పటికే పదిహేడు విడత pmkisan రెండు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ డబ్బులు ఆ డబ్బులు రెండు కలిపి మొత్తం ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఈ నెల పదహారో తారీఖు పైన నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తామని మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇది రైతులకు సంబంధించి అర్హుల జాబితాలో పేరు తెలుసుకోవాలంటే మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు పేరు అనేది తెలుసుకోవచ్చు. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.